శివాని ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి గ్రీన్ ప్లస్. గ్రీన్+ అనునది పూర్తి ఆర్గానిక్ ఉత్పత్తి. సముద్రపు నాచు మరియు ఆర్గానిక్ ఈ రెండు సమ్మేళనాలతో మొక్కల ఎదుగుదలకు తయారు చేయబడ్డ ఉత్పత్తి. ఇది పూర్తి ఆకుపచ్చ రంగులో ఉన్న ద్రావణం. ఈ ఆకుపచ్చ రంగు ఆర్గానిక్ సమ్మేళనాల నుంచి సంగ్రహించబడ్డ ఉత్పత్తి. అధిక కొమ్మలు, అధిక ఆకులు, ఆకులలో పత్రహరితం పెరిగి పుష్పాలు, కాయలు అధిక సంఖ్యలో వచ్చి అధిక దిగుబడికి సహకరించును. పూర్తి ఆర్గానిక్ సమ్మేళనాలు కనుక పర్యావరణ మిత్రునిగా పనిచేయును. వాడే విధానం: డ్రిప్ 500 ml green ప్లస్ను 150 నుంచి 200 లీటర్ల నీటిలో కలిపి డ్రిప్లో వదలడం. డ్రించింగ్ అన్ని రకాల పెంట ఎరువులు, ఆర్గానిక్ ఎరువులు, రసాయన ఎరువులతో కలిపి చల్లవచ్చును. స్ప్రేయింగ్ అన్ని రకాల మందులతో కలిపి స్ప్రే చేయవచ్చును. పంటలు అన్ని రకాల పంటలలో ఉపయోగించవచ్చును. శివాని ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి గ్రీన్ ప్లస్ రైతుల పాలిట మిత్రుడు.